Welcome to Vijaya vlogs అండి. ఈరోజు వచ్చేసి నేనైతే సింపుల్‌గా థ్రెడ్ బ్యాంగిల్స్ ఎలా అంటే ఇంకొక సింపుల్ డిజైన్ అనమాట. ఇది సైడ్ బ్యాంగిల్స్‌గా వేసుకోవచ్చు. మనం మధ్యలో మట్టి గాజులు కలిపైనా వేసుకోవచ్చు అనమాట. సింపుల్‌గా అయితే నేనైతే మట్టి గాజులకి థ్రెడ్ అయితే చుట్టేసుకున్నాను. చూడండి, టూ బ్యాంగిల్స్ జాయిన్ చేసేసి ఇలా థ్రెడ్ అయితే చుట్టేసుకున్నాను. ఇది పింక్ కలర్ అనమాట. దానికి దీని మీదకి కావాల్సిందండి మనకి గోల్డ్ బాల్ చైన్ అనమాట. చూడండి, ఇది వచ్చేసి గోల్డ్ బాల్ చైన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదేమో స్టోన్ చైన్ అనమాట. Stone chain, gold ball chain ఈ రెండింటితోటే సింపుల్గా అనమాట. చాలా సింపుల్, ఎవరైనా ట్రై చేయండి, ఇది ఈజీగా వస్తుంది. మనమైతే బ్యాంగిల్స్కి అయితే ఇలా థ్రెడ్ చుట్టేసుకోవాలి ఫస్ట్. తర్వాత నెక్స్ట్ వచ్చేసి గ్లూ అండి. మనం గ్లూ అప్లై చేసుకుందాము. మీరు బీ సెవెన్ థౌజండ్ తీసుకున్నా పర్వాలేదు, అదైతే వీడియోలలో అతుకు పెడుతుంటే బాగా చేతికి అంటుకుపోతుందని చెప్పేసి నేనైతే ఈ గ్లూ అయితే అప్లై చేస్తున్నాను. చూడండి, ఇలా మీరు స్ట్రైట్గా మనమైతే గ్లూ అప్లై చేసుకోవాలి. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్ అనమాట. మనకి gold ball, stone ball chains అయితే మీటర్ లెక్కిస్తారు. అదొక మీటర్ ఇదొక మీటర్ తెచ్చేసుకుంటే మీకు ఇట్లాంటి ఒక ఎయిట్ బ్యాంగిల్స్ వరకు సైడ్ బ్యాంగిల్స్ తయారు చేసుకోవచ్చు అనమాట. అన్నిటికీ వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. మనము సింపుల్గా, మరీ అలానే సింపుల్ కాదండి, అలానే హెవీ కాదు, పర్వాలేదు, బాగుంటుంది అనమాట. మీకు మట్టి గాజులతోటి కూడా ప్యారప్ చేసి చూపిస్తాను, సెట్ చేసి చూపిస్తా ఒకసారి. ఇలా మనం మధ్యలో వరకే గ్లూ అప్లై చేసుకోవాలి. బాగా అప్లై చేయకండి, లైట్గానే అప్లై చేయండి. ఇది కొంచెము ఆరాలన్నమాట లైట్గా. చూడండి, మనం గ్లూ అయితే ఇట్లా అప్లై చేసుకోవాలి. తర్వాత మనము స్టోన్ చైన్ అండి, ఇది స్టోన్ చైన్ అనమాట. చాలా షైనింగ్ ఉంటుంది. మనము దీన్ని ఇలా కరెక్ట్గా సెంటర్లో గ్లూ అప్లై చేసుకున్నాం కదండి స్ట్రైట్గా, దాని మీద అయితే మనం ఇలా అంటించుకుంటూ ఉండాలన్నమాట. వంకర లేకోకుండా అంటించుకుంటూ ఉండాలి. చూడండి, మీరు అంటించుకుంటూ దాన్ని ఇలా హ్యాండ్ తోటి ఇలా ప్రెస్ చేస్తూ మీరు స్ట్రైట్గా పెట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎందుకు అంటే మనం గ్లూ అప్లై చేసాం కాబట్టి కరెక్ట్గా మనం సెంటర్లో కానీ గ్లూ అప్లై చేస్తే దాని మీదే స్టిక్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా చూడండి, ఇక్కడ వరకు అనమాట మనకు సరిపోతుంది. కట్ చేసుకుందాం.
మనము దీన్ని ఒకసారి మళ్ళీ సెంటర్కి ఉందా లేదా అని మనము మొత్తం కూడా ఒకసారి సెర్చ్ చేసుకుందాం. వంకర టింకర ఉండొద్దండి. నేను మొత్తం కూడా ఈ గ్లూ అంతా ఎండిపోయిన తర్వాత మీకు ఒకసారి మళ్ళీ బ్యాంగిల్ని చూపిస్తాను. సెంటర్లో అతికించుకోవాలన్నమాట. సెంటర్లో గ్లూ అప్లై చేసుకొని అంటించుకోవాలి. మనకి చుట్టూ అయితే ఈ చైన్ బాల్ అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ చైన్ బాల్ కోసము మళ్ళీ మనం గ్లూ అప్లై చేసుకోవాలి దీని మీద. ఇలా జస్ట్ కొంచెం అప్లై చేసుకుంటే సరిపోతుందండి, బాగా అవసరం లేదు. ఇలా మొత్తం బ్యాంగిల్కి రెండు వైపులా పెట్టేసుకోవాలి. మనకేమైనా వంకర అనిపిస్తే మీరు ఇప్పుడు ఈ గోల్డ్ బాల్ చైన్ పెట్టుకునేటప్పుడే ఆ మధ్యలోది స్టోన్ చైన్ అయితే మనం సెర్చ్ చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, షైనింగ్ ఉంటుంది. మనం ఇలా గోల్డ్ బాల్ చైన్ వచ్చేసి అదే స్టోన్ చైన్ వచ్చేసి రెండు స్టెప్పులు కూడా ఈ బ్యాంగిల్ మీద పెట్టుకున్న మీకు చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. మీరు ఏ గాజుల మీదకైనా ప్యారప్ చేసుకోవచ్చు అనమాట. ఇవి వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను ఎక్కువగా ఇలాంటి సింపుల్ designs ఎక్కువగా ఇష్టపడతానండి. ఎక్కువగా హెవీ అయితే వేసుకోను నేను, సింపుల్గానే ఇష్టపడతాను. ఇలా రెండు వైపులా మనం గ్లూ అప్లై చేసుకోవాలి. చూడండి, గ్లూ అయితే ఇట్లా అప్లై చేసుకోవాలి, రెండు వైపులా చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఇది వచ్చేసి స్టోన్ బాల్ చైన్ అండి. చూడండి సన్నదనమాట. మనము దీన్ని ఇలా సైడ్కి అనమాట, సైడ్కి ఇలా అనుకుంటూ మనము పెట్టేసుకోవాలి. వంకర టింకర రాకోకుండా, బయటికి రాకోకుండా, మన మధ్యలోది సెంటర్గా ఉంటేనే ఇది మనకి సెంటర్లో వస్తుంది. ఎడ్జెస్లు అనేవి బయటికి రాకోకుండా నీట్గా రావాలి, రౌండ్గా రావాలన్నమాట. చూడండి, మనకి మధ్యలోది ఏమైనా వంకరగా అనిపించినప్పుడు, నాదైతే స్ట్రైట్గా ఉందండి, మీకు ఒకవేళ వంకరగా ఉంది అనిపిస్తే మనం ఇప్పుడు ఇది స్టోన్ బాల్ చైన్ పెట్టుకునేటప్పుడే, అదే స్టో అదే గోల్డ్ బాల్ చైన్ పెట్టేటప్పుడు మన మధ్యలోది కూడా స్ట్రైట్గా అంటూ మనము స్ట్రైట్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇక్కడ వరకు అయితే సరిపోతుంది మనకి. మనకి అసలు ఎక్కడ అంటించామనేది కూడా అర్థం కాదనమాట. జాయింట్ అనేది ఎక్కడ మనం కలిపామనేది కూడా మనకు అర్థం కాదు, అంత నీట్గా వస్తుందన్నమాట వర్క్. నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్ అనమాట.
చాలా ఈజీ, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈజీగా అయిపోతుంది. త్వరగా మనం ఇలా టూ ఫోర్ బ్యాంగిల్స్ చేసేసుకుంటే రెండు చేతులకి మధ్యలో మట్టి గాజులు వేసుకుంటూ వేసుకొని కూడా చే వేసేసుకోవచ్చు అనమాట. అలా హెవీగా మనం కుందన్స్కి అవి అన్నీ కూడా మనం పెట్టడం రాదు అనుకుంటే సింపుల్ వేలో అండి ఇది. మనము ఫోర్ బ్యాంగిల్స్ అయితే సైడ్ బ్యాంగిల్ అంటే టూ టూ బ్యాంగిల్స్ జాయిన్ చేసేసుకొని ఎయిట్ బ్యాంగిల్స్ అయితే మనకి ఫోర్ బ్యాంగిల్స్ అయితే అంటే టూ బ్యాంగిల్స్ టూ బ్యాంగిల్స్ మనము ఇలా అంటించేసేసుకోవాలన్నమాట. అంటించేసుకొని ఇదొక మీటరు అదొక మీటర్ అనమాట తెచ్చేసుకోవాలి. చూడండి ఇక్కడ వరకు అయితే మనకు సరిపోతుంది. చూడండి ఇక్కడ నేను ఎడ్జ్ అయితే కలిపేసాను. కాకపోతే మీకు అసలు అది చూడండి అసలు ఎక్కడ కూడా కొంచెం కూడా ఎడ్జ్లు మనకి వంకర టింకరగా అదేదో మనం అక్కడే కలిపాము అన్నట్లయితే ఉండదన్నమాట. ఇలా వంకర టింకర లేకోకుండా గాజునైతే ఇలా రౌండ్గా అంటించేసుకోవాలి. ఇటు కూడా చూడండి రౌండ్గా ఉంటుందన్నమాట. ఇది సెంటర్లో ఉండాలి. స్టోన్ చైన్ అనేది సెంటర్, బాల్ చైన్స్ అనేవి సైడ్. వంకర టింకర ఏమన్నా అనిపిస్తే మీరు ఇలా హ్యాండ్ తోటి ఇలా అనేసుకోండి. సింపుల్గా ఎలా చేసుకోవచ్చు మనము, గ్రాండ్ లుక్లో ఉంటుందన్నమాట. సింపుల్గానే ఉంటుంది వర్క్ చేయటం, కానీ గ్రాండ్గా ఉంటుందన్నమాట. ఇలా టూ బ్యాంగిల్స్ ఫోర్ బ్యాంగిల్స్ మీరు ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ మీరు ఇది ఇది ట్రై చేయండి, మీకు ఈజీగా వచ్చిద్ది అనమాట. ఇది చూడండి చాలా బాగుంటుంది. ఇలా మనం ఫోర్ కానీ టూ కానీ బ్యాంగిల్స్ ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ కలర్ అయినా మనం ఇలా తయారు చేసి పెట్టుకోవచ్చు అండి. ఇలా ఫోర్ బ్యాంగిల్స్ గోల్డ్ థ్రెడ్ మీద చేయించుకుంటే చేసేసుకుంటే అన్నిటి మీదకి మనము వేసేసుకోవచ్చు అనమాట. చూడండి మనము ఇలా అయితే చుట్టేసుకోవాలి. చూడండి ఎక్కడ వంకర లేదనమాట, నీట్గా ఉంది. ఇలా స్ట్రైట్గా వస్తుందన్నమాట. ఇలా మనం ఎన్ని బ్యాంగిల్స్ అయినా తయారు చేసుకోవచ్చు. ఇవి మట్టి గాజులతోటి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది, చూపిస్తాను. ఇలా మీరు ప్లెయిన్ అయినా తీసుకోండి, లేకపోతే ఏమన్నా పూల గాజులైనా తీసుకోండి. ఇలా వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది, చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుందన్నమాట. ఇలా వేటి మీదకైనా మనము వేసేసుకోవచ్చు. మనం చూడండి ఇలా కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇలా మధ్యలో మనము కుందన్ బ్యాంగిల్స్ కూడా వేసేసుకోవచ్చు అన్నమాట. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇవి సైడ్ బ్యాంగిల్స్గా వేసుకోవచ్చు, మధ్యలో కూడా వేసుకోవచ్చు. ఇది మక్మల్లు వెల్వెట్ అంటారు కదా, మనకి అలా ఉంటాయి అన్నమాట బ్యాంగిల్స్. చాలా స్మూత్గా షైనీగా ఉంటాయి అన్నమాట, చాలా మెత్తగా ఉంటాయి. ఇవైతే నా దగ్గర డిఫరెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట. దాంతో కూడా ఇలా మనము వేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. లైట్ కలర్స్, థిక్ కలర్స్ ఉంటాయన్నమాట. ఇలా నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవి కూడా కుందన్ బ్యాంగిల్స్ అనమాట. వాటితోటి కూడా మనం ఇలా వేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక ఫోర్ బ్యాంగిల్స్, టూ బ్యాంగిల్స్ ఇలా చేసుకుంటే ఆ చేతికి రెండు గాజులు, ఈ చేతికి రెండు గాజులు, ఇలా మధ్యలో అయితే బ్యాంగిల్స్ వేసేసుకొని సైడ్ బ్యాంగిల్స్గా వేసేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, నేను ఇలా పేరప్ చేసుకోవచ్చు అని చూపిస్తున్నానండి. మీకు నచ్చిన విధంగా మీరు ఎలాగైనా వేసుకోవచ్చు అనమాట. ఇలా ఒక ఫోర్ బ్యాంగిల్స్ చేసేసుకుంటే వాచి పెట్టుకునే వాళ్ళైతే టూ బ్యాంగిల్స్ అయితే సరిపోతుందన్నమాట. చూడండి, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా designs నచ్చి అవి చేయాలన్నా నాకు కామెంట్ చేయండి, అవి కూడా చేసి చూపిస్తాను నేను.